Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ ముందు వీడియోకి చాలామంది కామెంట్ చేశారు. సో మాకు రిలేషన్షిప్ కోసం కావాలి, అండ్ జాబ్ కోసం కావాలి, గవర్నమెంట్ జాబ్ కోసం కావాలి అండ్ చాలామంది చేశారు 108 టైమ్స్ చెప్పండి మేడం అని. నేను తప్పకుండా చెప్తాను. అండ్ మెయిన్ ఏంటంటే ఈ 108 టైమ్స్ ఏంటంటే మనం మార్నింగ్ అండ్ నైట్ పడుకునే అంటే స్లీపింగ్ మూడ్లో కూడా మనం విజువలైజేషన్ చేసి సబ్కాన్షియస్ మైండ్కి రీచ్ అయ్యే విధంగా చేయాలి అనే టార్గెట్తో నేను కొంచెం టైం తీసుకుంటున్నాను. సో తప్పకుండా ఏంటి మేడం అడిగాము మనకి ఇంకా ఏమీ చేయట్లేదు, వీడియో పెట్టలేదు అనుకుంటున్నారేమో, తప్పకుండా చేస్తానండి. సో ఏంటంటే మనకి మనం పడుకునేటప్పుడు చేసే విధంగా ఉండేలాగా నేను చేస్తున్నాను. ఎందుకంటే మన స్లీపింగ్ మూడ్లో అన్కాన్షియస్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో అలాంటి టైంలో మీరు ఏదైతే 108 టైమ్స్ చెప్పానో అది మార్నింగ్ చేయొచ్చు అండ్ నైట్ పడుకున్నప్పుడు కూడా చేయొచ్చు. సో రెండిటికి యూజ్ అయ్యేలాగా నేను వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకనే కొంచెం టైం తీసుకుంటున్నాను. సో తప్పకుండా చేస్తానండి. ఓకే, అండ్ అలాగే ఒకరు క్వశ్చన్ అడిగారు కదా, మేము ఇలాగా ల్యాండ్ సేల్కి పెట్టాం మేడం, సో సక్సెస్ అయ్యింది, బట్ అవతల వ్యక్తి మాకు ఇంకా మనీ ఇవ్వట్లేదు, సో దానికోసం ఏం చేయాలి అని. సో మీరు ఏం చేస్తారంటే మీ ల్యాండ్ పేపర్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకొని hooponopono చేయండి, లేదా glass water technique చేయండి. వాటర్ టెక్నిక్ అనేది చాలా చాలా తొందరగా వర్క్ అవుతుంది. సో ఏ వ్యక్తి అయితే మీకు మనీ ఇవ్వాల్సి ఉంటుందో, ఏదైతే స్టక్ అయిపోయిన ఎనర్జీ ఉందో మనీ కోసం, సో ఆ వ్యక్తి మీకు ఆల్రెడీ మనీ ఇచ్చినట్టుగా ఒక పేపర్లో రాసుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి, సో ఇది ఎవరికైనా, సో ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా సరే, ఎవరికైనా ఇలా మనీ స్టక్ అయిపోయి ఉంది, మనకు రావాల్సిన మనీ రావట్లేదు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఈ టెక్నిక్ని చేయొచ్చు. ఓకే, అవ్వాల్సిన పని అవ్వకుండా స్టక్ అయిపోయి ఉన్న పనుల కోసం చేయొచ్చు. ఓకే, ఓన్లీ మనీ కోసమే కాదు, ఏ పని అయితే జరగాల్సింది ఆగిపోయి ఉండిపోయిందో సో ఆ పని ఎందుకు ఆగిపోతుందండి అంటే నెగిటివిటీ. సో ఏదైనా సరే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడైతే ఉంటుందో సో ఆ పని అవ్వాల్సిన పని మధ్యలోనే ఆగిపోవడం జరుగుతుంది. సో కాబట్టి ఒక పేపర్ తీసుకొని ఏదైతే మీకు రావాల్సింది ఏదైతే ఆగిపోయిందో సో అది ఆల్రెడీ మీకు వచ్చినట్టుగా, సో ఆ వ్యక్తి మీకు ఇచ్చినట్టుగా రాసుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి రాసి దాన్ని నీట్గా ఫోల్డ్ చేసి మీ లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని రైట్ హ్యాండ్ క్లోజ్ చేసి, సో ఆ వ్యక్తి మీకు మనీ ఇచ్చేస్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో, సో అది విజువలైజేషన్ చేసుకుంటూ ఆల్రెడీ మీకు ఇచ్చేసినట్టుగా ఊహించుకుంటూ, so I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you, I'm sorry please forgive me, thank you, I love you అని చెప్తూ hooponopono చేయండి. అండ్ ఏంటంటే మన హార్ట్లోంచి వచ్చే వైబ్రేషన్స్ అనేవి పాస్ అవుతున్నాయి. ఏదైతే మన పేపర్ పెట్టాం కదా, సో ఎందుకు చేస్తున్నాం మీకు కూడా తెలియాలి కాబట్టి. సో మనం ఏదైతే మన హార్ట్ నుంచి వైబ్రేషన్స్ వస్తున్నాయి కదా, మనం ఏదైతే మాట్లాడతామో దానికి వైబ్రేషన్ ఉంటుంది, మన ఫీలింగ్స్కి వైబ్రేషన్ ఉంటుంది. సో మనం ఏదైతే ఫీల్ అవుతామో దానికి వైబ్రేషన్, ఏ ఫీలింగ్ అయితే మన రియల్గా అవుతుంది, జరుగుతుంది అని మనం ఫీల్ అవుతున్నామో దానికి ఒక వైబ్రేషన్ అనేది మన బాడీ నుంచి బయటికి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఆ వైబ్రేషన్, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ పేపర్కి అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో తర్వాత ఏం చేస్తారంటే ఒక గ్లాస్తో వాటర్ తీసుకోండి, గ్లాస్తో, ఓకే, గాజు గ్లాస్తో, ఓకే, స్టీల్ గ్లాసా మళ్ళీ ఈ గ్లాస్ ఏ గ్లాస్ యూజ్ చేయాలని డౌట్స్ కూడా మీకు వస్తాయండి. సో కాబట్టి క్లారిటీగా చెప్పేస్తున్నాను, గాజు గ్లాస్తో, ఓకే, గ్లాస్ది. సో తీసుకొని వాటర్ తీసుకొని దానికి కూడా hooponopono చేయండి. ఎందుకంటే ప్రతిదీ వైబ్రేషన్. సో మెయిన్ ఇంకా ఏంటంటే వాటర్కి ఏదైనా రిసీవ్ చేసుకొని తనలో ఉన్న మాలిక్యూల్స్ని దానికి తగ్గట్టుగా మార్చుకునే శక్తి నీటికి ఉంటుంది కాబట్టి సో వాటర్కి కూడా hooponopono చేయాల్సి ఉంటుంది. ఓకే, సో దాని మీద హ్యాండ్ పెట్టి గ్లాస్ పెట్టుకొని, ఇక్కడ గ్లాస్ ఉందనుకోండి, సో వాటి మీద హ్యాండ్ పెట్టి so I'm sorry please forgive me, thank you, I love you, మీరు ఏదైతే ఆ పేపర్ మీద రాసారో అది మళ్ళీ చెప్తూ ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే మనం ఫీల్ అవ్వకుండా ఏది చేసినా అది వర్కౌట్ అవుదండి. సో ఇదైతే ఏ టెక్నిక్ అయినా నేను చెప్పేది ఒకటే, మనం నిజంగా రియల్గా ఫీల్ అవ్వాలి. సో ఎప్పుడైతే ఆ ఫీల్ అనేది వస్తుందో హార్ట్లోంచి వైబ్రేషన్స్ బయటకు వస్తాయి. సో కాబట్టి వాటర్ కూడా hooponopono చేసిన తర్వాత ఆ పేపర్ అనేది గ్లాస్ కింద పెట్టండి. పెట్టి మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు చేయండి. ఓకే, ఆ వాటర్ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. వాటర్లో కూడా సాల్ట్ అనేది ఉంటుంది. ఓకే, మనం నార్మల్గా తాగే వాటర్లో ఉండదు అనుకుంటాము, బట్ ఉంటుంది. ఓకే, సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే, సో ఎప్పుడైతే అలా కొంచెం కొంచెంగా వాటర్ తగ్గుతూ ఉంటుంది, సో ఏమైందని వాటర్ తగ్గిపోతుంది, మనం ఏం చేయాలని టెన్షన్ పడద్దు. మళ్ళీ వాటర్ వేయండి, మళ్ళీ hooponopono చేయండి. ఎన్ని డేస్ చేయాలండి? మ్యాక్సిమం 21 డేస్. మీరు పర్ఫెక్ట్గా చేస్తే 21 డేస్ లోపే మీ రిజల్ట్ చూడొచ్చు. ఓకే, లేదు మీకు రిజల్ట్ పక్కా రిజల్ట్ రావాలంటే మ్యాక్సిమం 21 డేస్ అండి. సో ఈ 21 డేస్ మీరు ఎంత పర్ఫెక్ట్గా చేశారు, ఎంత ఎఫెక్ట్తో చేశారు అనేది దాని మీదనే మీ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, టెక్నిక్ మనం ఎంత నమ్మకంతో చేస్తున్నాం అంటే ఇంక వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఇంకొక డౌట్ రాకూడదు, మళ్ళీ ఇంకో డౌట్ వస్తుంది, ఇస్తారా ఇవ్వరు, ఇస్తారా ఇవ్వరు. నేను ఒకటి చెప్తాను ఏంటంటే యూనివర్స్ లాస్ట్ మూమెంట్ వరకు కూడా మనల్ని టెస్ట్ చేస్తూనే ఉంటుంది. వీళ్ళు కాన్ఫిడెన్స్గా ఉంటారా లేదా, సో వాళ్ళు అన్న మాట మీద నిలబడతారా లేదా, వాళ్ళ మైండ్ సెట్ మారుతుందా అనే విధంగానే ఉంటుంది. బట్ మీరు ఎప్పుడైతే ఒక్కటే విషయం మీద స్టాండర్డ్గా ఉంటారో అప్పుడు తప్పకుండా వర్క్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ ఏంటంటే, సో ఆ లెవెల్ వరకు వాళ్ళు వెళ్తున్నారు, సో అక్కడ ఒక్క మెట్టు ఇంకొక మెట్టు ఎక్కితే వాళ్ళ గోల్స్ వాళ్ళకి వచ్చేస్తానే టైంలో వాళ్ళు వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గించుకుంటున్నారు, వాళ్ళు రాదేమో అనే మళ్ళీ పెట్టుకుంటున్నారు. సో డౌట్స్ వచ్చేస్తున్నాయి. సో ఎప్పుడైతే మనం ఆ డౌట్స్ వస్తూ ఉంటాయో మనకు వచ్చేదానికి అడ్డుగోల్లా ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఏ టెక్నిక్ చేసినా నమ్మకంతో చేయండి అండ్ మెయిన్ థింగ్ ఫీల్ అవ్వండి. ఓకే, సో క్లారిటీ వచ్చింది కదా. సో 21 డేస్ చేయండి. ఈ బాగా చేసే వాళ్ళకి 21 డేస్ లోపే రిజల్ట్ రావచ్చు. ఓకే, అండ్ అలాగే ఇంకొకరు అడిగారు, మా పాప నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ ఏం చేయాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి. సో ఆ మెసేజ్ కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఏంటంటే మెయిన్ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒకవేళ మన దగ్గర సూపర్ కార్ అంటే ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర లేని సూపర్ కార్ మన దగ్గర ఉందండి, చాలా స్పీడ్గా వెళ్తుంది, మన కార్ డ్రైవింగ్ వచ్చు, అన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి, మనం మంచిగా డ్రైవ్ చేయగలం, అన్నీ ఉన్నాయి. సో బట్ ఏంటంటే కార్ ఫ్రంట్ గ్లాస్ కొంచెం దుమ్ము పట్టేసింది ఫుల్గా. సో మీరు బాగా డ్రైవ్ చేస్తారు కాబట్టి ఓ 20 మీటర్స్ 50 అక్కడి వరకు అలా వెళ్ళారు. ఇంకా అలా ఎలా వెళ్ళగలరు, వెళ్ళలేము కదా. సో ఎందుకు ఇక్కడ ఏం మిస్ అవుతుంది, మెయిన్ క్లారిటీ మిస్ అవుతుంది. మనకి ఎక్కడికి వెళ్ళాలి, మన దగ్గర అన్నీ ఉన్నాయి, will power ఉంది, మనం ఏం చేయాలో తెలుసు, మన సాధించగల సత్తా ఉంది, అన్నీ ఉన్నాయి. బట్ ఇక్కడ మనకి మిస్ అయిన పాయింట్ ఏంటంటే అక్కడ క్లారిటీ లేదు, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది వ్యూ కనిపించట్లేదు. సో మనం లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే ఈ 2 పాయింట్స్ తప్పకుండా ఉండాలండి. ఒకటి, ఏం చేయాలి, మన గోల్ ఏంటి అనే దాని మీద క్లారిటీ ఉండాలి. ఇంకొకటి, దాన్ని సాధించాలంటే మనం ఏం చేయాలి, మన దగ్గర ఏమి ఉండాలి, మనం ఏం నేర్చుకోవాలి అని రెండిటి మీద క్లారిటీ ఉండాలి. ఓకే, ఇప్పుడు నేను ఏ టెక్నిక్ చేసినా డెసిషన్ మీరు తీసుకుంటున్నారు, మీకు ఒక క్లారిటీ ఉంది, నాకు మనీ కావాలి, సో నేను మనీ కోసం చేస్తాను, క్లారిటీ ఉంది కదా. ఇంకొకటి, నాకు హౌస్ కావాలి, క్లారిటీ ఉంది. సో హౌస్ కోసం చేస్తాను. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మన ఇంట్లో కూర్చొని ఏదో జపం చేస్తే వచ్చేస్తుంది అంటే మన వంతు యాక్షన్ కూడా ఉండాలండి. మన వంతు ప్రయత్నం చేస్తూ టెక్నిక్స్ చేయాలి. అంతేగాని నేను కూర్చుంటానా, నేను ఇలాగే కూర్చుంటాను, నా దగ్గరికి అలా 1,00,000 రూపాయలు వచ్చేయాలని చెప్పి ఇంట్లో కూర్చొని మనం అలాగా ఒక 120 టైమ్స్ 100 సార్లు చెప్పినా సరే అది రాదు. మన వంతు చేయాల్సిన పని మనం చేయాలి, యాక్షన్ చేయాలి. ఓకే, సో మీ లైఫ్ ఎటు తీసుకోవాలి, ఏం తీసుకోవాలనే డెసిషన్ మీదే అండి. ఇప్పుడు నాకు ఒక ప్రొఫెషన్, నాకు ఇది ఇష్టం, నేను ఇది డిసైడ్ చేసుకున్నాను, నేను ఎవరిని అడగలేదు. సో నేను ఇది తీసుకుంటే ఏమవుతుంది, సో తెలుసుకోవాలి. సో ఏంటంటే ఇక్కడ ఏది తీసుకుంటే ఏమవుతుంది, సో నేను ఇది చేయగలనా, సో నాకు ఇది ఉందా, నాకు ఆ టాలెంట్ ఉందా, లేదా నాకు ఇది ఇష్టం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్ ఉంటుంది. సో మీ ఫ్యాషన్ ఏంటనేది మీకే తెలియాలి. సో నేను అందులో ఏమీ చెప్పను, బట్ ఒక్క విషయం, క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో అనేది. సో ఇది తెచ్చుకున్న తర్వాత ఏ డెసిషన్ అయినా తీసుకోండి. సో నేను చెప్పేదైతే అదే. ఓకే, సో ఇంకా చాలామంది అడిగారు క్వశ్చన్స్. సో ఏంటంటే నేను చెప్పాను కదా కొంచెం టైం పడుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క topic, relationship, job, pregnancy and health కోసం ఇంకా ఇంకా చాలా అడిగారు. చాలా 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 మెసేజెస్ వచ్చాయి. అండ్ మీ సపోర్ట్కి నిజంగా చాలా thanks. నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను నమ్మి మీరు ఇన్ని టెక్నిక్స్ చేస్తూ ఇంతలా ముందుకు వెళ్తున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఓకే, సో కాబట్టి మీకోసం నేను తప్పకుండా చేస్తాను. సో ఏంటంటే అది మీకు ఎఫెక్టివ్గా వర్క్ అవ్వాలి అనే విధంతో, అంటే ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. ఏ ఫ్రీక్వెన్సీకి ఒక్కొక్క ప్రాబ్లమ్కి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ యొక్క మ్యూజిక్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఫ్రీక్వెన్సీ యొక్క వైబ్రేషన్ వల్ల మన బాడీలో ఉండే ప్రాబ్లమ్స్ అవి వైబ్రేట్ అవ్వడం వల్ల సో క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా నేను వీడియోస్ చేయాలని డిసైడ్ అయ్యాను. సో మీకు అది యూజ్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you. And అలాగే ఇంకొకటి స్టాక్ మార్కెట్ గురించి అడిగారు. నేను నెక్స్ట్ వీడియో దాని గురించి చేయబోతున్నాను, తప్పకుండా చెప్తానండి. ఓకే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి మెసేజ్ చేయాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. Hooponopono Harika 888 అని ఉంటుంది. సో మీరు అందులో మెసేజ్ చేయొచ్చు. ఓకే, మాకు ఇది పలానా టాపిక్ కావాలనో, లేదా మాకు ఇది డౌట్ ఉందనో, లేదా ఈ టెక్నిక్ ఏ విధంగా చేయాలనో, ఓకే చెప్తాను, క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.